శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన రాబోతున్న మాఘ పౌర్ణమి లోపు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఒకవేళ మీరు గనక అలా చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. ఇక మీరు సంపాదించిందంతా కూడా పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు రావచ్చు. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశిలో పుట్టినవారు ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. ఇక కుంభరాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగతం గురించి, వారికి కలిసొచ్చేటటువంటి అంశాలు, అలాగే వీరిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు చేయకూడని ఆ తప్పులేమిటో రాబోయేటటువంటి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన మాఘ పౌర్ణమిలోపు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనస్సులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం వీరి యొక్క సొంతం. ఇదే సమయంలో కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపరులుగా కనిపిస్తారు, మనోనిబ్బరం కలిగి మానవతావాదులే ఉంటారు, ఎంతో మంచి స్నేహితులు కూడా ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. కుంభరాశిలో పుట్టినవారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు.
మనస్సులో అనుకున్నది ఉన్నట్లు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి నైజం వీరి సొంతమని చెప్పొచ్చు. ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్య గుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక గమనిస్తే ఈ రాశిలో పుట్టినట్టు వారు పొడుగ్గా, బలంగా, మంచి అవయవ సౌష్ఠవంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారిలో పురుషుల్లో అయితే స్త్రీ లక్షణాలు, స్త్రీలో అయితే పురుష లక్షణాలు సూచనగా కనిపిస్తూ ఉంటాయి. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి వారి ఆరోగ్యం విషయానికి వస్తే మోకాళ్ళ నొప్పుల సమస్య వీరిని ఎక్కువగా బాధిస్తుంది. అలాగే సాధారణంగా ఈ రాశి వారికి అంటు రోగాలు ఎక్కువ వ్యాపించేటటువంటి ప్రమాదం కూడా ఉంది. అలాగే గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీళ్ల వాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు. కాళ్ల వాపులు, టాన్సిల్స్ కానీ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యుని సంప్రదించడం, సరైన విశ్రాంతి, మందులు తీసుకోవడం అనేది ఈ రాశి వారికి తప్పనిసరైన అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితిని గనక పరిశీలిస్తే వీరికి లాభ నష్టము చెరి సమానంగా ఉంటాయి. ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అంటే స్నేహభావం, మైత్రీభావం. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. అలాగే మానవతావాదులు. దీన్ని బట్టి కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువ అని చెప్పొచ్చు. అలాగే తెలివితేటలు మెండుగా కలిగి ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వారికి స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని కూడా చెప్పొచ్చు. నిజాయితీగా ఉంటారు. నూతన విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ విధంగా ఈ అంశాలన్నీ కూడా కుంభరాశి వారికి ఎంతగానో అనుకూలిస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అంటే గనక ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన అర్థం అవ్వరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే అంటే అంటనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం ఎక్కువ, అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీటిల్లో గనక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో మీరు ఇబ్బందులు పడక తప్పదు అని గుర్తుంచుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాల్లో ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి వారితోని, కన్యారాశి వారితోని, మిథున రాశి వారితోని అలాగే తులారాశి వారితోని, ధనుస్సు రాశి వారితో, మకర రాశి వారితో, అలాగే మీనరాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అయితే ఇలాంటి కుంభరాశి వారి యొక్క జాతకంలో ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన రాబోతున్న మాఘ పౌర్ణమి లోపు మూడు రకాల తప్పులు మాత్రం అసలు చేయకండి. అందులో మొదటి తప్పు, ఇది మీకు ఇబ్బంది పెట్టేది, అలాగే మీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ తప్పకుండా పాటించవలసిందని చెప్పుకోవాలి. మీరు మార్చుకోవాల్సినటువంటి ఆ లక్షణం ఏంటి అంటే అది మీ యొక్క మొండితనాన్ని తగ్గించుకోవడం. కుంభరాశి వారికి స్వతహాగా జన్మరీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే గనక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే ఉంది అని చెప్పాలి. అలాగే చాలా సందర్భాల్లో అందరికీ దూరంగా కూడా ఉంటారు, అంటి అంటనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదకరమని గుర్తుంచుకోండి. వచ్చేటటువంటి వారిని రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో మాట్లాడడం అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. అంటే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు మీ పై స్థాయి అధికారులు, సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అన్నట్లుగా ప్రవర్తించకండి, వారికి దూరంగా ఉండకండి, అందరితో కలిసి ఐక్యమత్యంగా వ్యవహరించండి. ఇక అదేవిధంగా వీళ్ళకి స్థిరత్వం అనేదే లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒక్కటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారో అలాంటి వారికి సరైనటువంటి సమాధానం మీరు చెప్పి తీరాలి. నమ్మకంగా, విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ అలాగే చేతుల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను గనక మీరు చేయకుండా జాగ్రత్తగా పడితే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తే గనక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది. కుంభరాశిలో పుట్టినటువంటి వారు మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరి సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి ధోరణి వీరి సొంతమని చెప్పొచ్చు. ఇక ముక్కోటి దేవ దేవతలు స్వయంగా కుంభరాశి వారిని ఆదుకొని రాజయోగాన్ని వీరికి అందించబోతున్నారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన రాబోతున్న మాఘ పౌర్ణమిలోపు ఎట్టి పరిస్థితులను ఏ మూడు తప్పులను కుంభరాశి వారు చేయకూడదు, అలాగే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే వీరు చేయవలసిన పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు అప్లోడ్ అవుతాయి. Thanks for watching.